తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome to our YouTube channel Crick Signatures YouTube channel. మనకి ఈరోజు చూసుకున్నట్టయితే 23వ తారీఖు రైతు భరోసా డబ్బులకు సంబంధించిన ఇన్ని జిల్లాల వారికి మనకి ఇటువంటి ఖాతాల లబ్ధిదారులకి, అలాగే 1 నుంచి మనకి 15 ఎకరాలు లేదా 10 ఎకరాలు లేదా మనకి ఓన్లీ 1 నుంచి 6 ఎకరాలు లేదా ఇటువంటి ఎన్ని ఎకరాలకి మనకి ఈరోజు రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేయడం అనేది జరుగుతుంది. అలాగే ఏదైతే గత ప్రభుత్వం హయాంలో ఉన్నప్పుడు rythu bandhu డబ్బులు అనేది చాలామందికి అనేది పడలేదు. ఆ డబ్బులు అనేది పెండింగ్లోనైతే పడిపోయినట్టుగా చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు. సో ఇంతకుముందు రావాల్సిన rythu bandhu డబ్బులు పెండింగ్లో పడ్డాయి. ఆ పెండింగ్ డబ్బులను కూడా మనకి రైతు భరోసా కిందగా మారుస్తూ రైతు భరోసా కింద ఇచ్చిన rythu bandhu కింద ఇచ్చిన rythu bandhu డబ్బులు అనేది చాలామందికి అనేది కట్టవడం అయితే జరిగింది. రావాల్సిన rythu bandhu డబ్బులు అనేది పోయిన ఏడాదిలో మనకైతే కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడైతే ఆ డబ్బులు అనేది పంపిణీ చేయడం అయితే జరగలేదు, కట్ అవ్వడం అయితే జరిగింది. సో ఆ పెన్షన్ అదైతే మనకి ఆ రైతు భరోసా rythu bandhu డబ్బులు అనేది మనకి రైతు భరోసా కిందిగా మారుస్తూ ఆ పెన్షన్ మనకైతే పెండింగ్ రైతు భరోసా డబ్బులు అనేది ఈ నెలలో మనకైతే ఇప్పుడు పంపిణీ చేస్తున్న రైతు భరోసాలో కలుపుకొని ఇస్తారా లేదా, అలాగే పోయినసారి కట్ అయిన వారికి ఏదైతే రైతు భరోసా డబ్బులు అర్హులై ఉన్నప్పటికీ వారికి రావాల్సిన రైతు భరోసా డబ్బులు rythu bandhu డబ్బులు అనేది కట్ చేసుకున్నారో, సో అటువంటి రైతు భరోసా డబ్బులు పెండింగ్ రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తారా లేదా. అలాగే మనకి ఈరోజు చూసుకున్నట్టయితే ఎన్ని జిల్లాల వారికి మనకి రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుంది, ఎన్ని ఎకరాల వారికి రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం చెప్పినట్టుగా 1 నుంచి 10 ఎకరాల లోపేనా లేదంటే ఇంకా ఎకరాలు అనేది పెంచారా లేదా అన్నదానిపై కూడా అప్డేట్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది ఈ వీడియోలో. అలాగే ఎకరానికి మనకి 7,500 రూపాయలు ఇస్తామని చెప్పిన ప్రభుత్వం 2 సీజన్లకు కలుపుకొని ఎకరానికి 15,000 రూపాయలు అనేది సర్వం సిద్ధం చేసింది. అలాగే మనకి రైతు భరోసా డబ్బులు అనేది పంపించడమే లేట్ అని అయితే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా మాట్లాడడం అయితే జరిగింది. అలాగే సాగు చేసే భూమికి మాత్రమే రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తామనేది చెప్పడం అయితే జరిగింది. సో దాన్ని కూడా మనకి ఆ ఇచ్చిన మాటను అనేది తీసివేసే విధంగా కూడా రైతన్నల కోసం ఓన్లీ సాగు చేసే భూమికి లేదంటే పంట పండించిన వారికి రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేసే విధంగా కూడా కసరత్తులు అనేది మొదలవడం అయితే జరిగింది. అలాగే మనకి ఈరోజు చూసుకున్నట్టయితే ఎటువంటి ఖాతాల వారీగా రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారంట. పూర్తి అప్డేట్ అనేది వీడియోలు తెలియజేస్తాను. అలాగే ఇక చూసుకున్నట్టయితే మనకి ఈ రైతు భరోసా డబ్బులు అనేది నేరుగా రైతన్నల ఖాతాల్లోకి జమ కావాలంటే ఏం చేయాలి, అసలు మనకి గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు rythu bandhu కింద ఇస్తున్న 5500 రూపాయలు 20 ఎకరాల వారికి rythu bandhu డబ్బులు అనేది ఇస్తుండే పోయిన ఏడాది. కానీ అప్పుడు ఇచ్చినప్పుడు మనకి చాలామందికి అయితే డబ్బులు అనేది కట్ అయినాయి. సో ఈసారి కూడా అటువంటి వారికి ఈ రైతు భరోసాలో కూడా అటువంటి ప్రక్రియ అనేది ఎదురు కాకుండా ఉండాలంటే, ఆ డబ్బులు అనేది కట్ కాకుండా ఉండాలంటే ఏం చేయాలో కూడా ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. ఖచ్చితంగా అటువంటి అప్డేట్ చేసుకుని అయితే ఉండండి. అటువంటి అప్డేట్ చేసుకుంటే మీకు ప్రతి రైతు భరోసా డబ్బు కాకుండా ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పైసా అనేది నేరుగా మీ ఖాతాలోకి తొందరగా రావడానికి అయితే చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయి. అలాగే దాంతో పాటుగా మనకి పెండింగ్లోనైతే ఆ డబ్బులు అనేది పడవు. సో పెండింగ్లో పడకుండా నేరుగా ఖాతాలోకి పంపించినప్పుడు మనకైతే ఖాతాల్లోకి జమ కావడానికి అయితే చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే చెప్పుకోవచ్చు. ఇక చూసుకున్నట్టయితే మనకి ఈరోజు ఎన్ని జిల్లాల వారికి రైతు భరోసా డబ్బులు అనేది పడతాయి, అసలు పడతాయా లేదా, మొత్తంగా ఏ డేట్ వరకు ఈ రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుంది, మనకి మొత్తంగా రైతు భరోసా డబ్బులు పంపిణీ చేసేలోపు ఎంత టైం అయితే పట్టచ్చు, అలాగే రైతు భరోసా కింద ఇస్తున్న 15,000 రూపాయలు నిజమేనా లేదంటే 7,500 రూపాయలు ఇస్తారా, అలాగే పెండింగ్లో పడిపోయిన రైతు భరోసా డబ్బులు కూడా, rythu bandhu డబ్బులు కూడా ఈ రైతు భరోసాలో పంపిణీ చేస్తారా లేదా అన్నదానిపై పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ అనేది, తాజా ఇన్ఫర్మేషన్ అనేది మీకోసం అనేది తీసుకొని అయితే రావడం అయితే జరిగిందండి. సో ఖచ్చితంగా ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా ఆ వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే ఒక్కసారి మన వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు కూడా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకున్నట్టయితే మీకు ప్రతి నోటిఫికేషన్ అనేది, నేను పెట్టిన ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రూపం ద్వారా, లేదంటే మీకు ఈ ఛానల్ నోటిఫికేషన్ ద్వారానైతే మీకైతే చెప్పే ప్రతి అప్డేట్ అనేది మీ ముందుకే చాలా వరకు అయితే రావడానికి అవకాశాలు ఉంటాయని అయితే చెప్పుకోవచ్చు. సో ఇప్పటివరకు లైక్ చేయని వారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదాం. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో చెప్పినట్టుగా ఎకరానికి 7,500 రూపాయలు అనేది ఇస్తామన్నారు. అలాగే చూసుకున్నట్టుగా మనకి గత ప్రభుత్వం rythu bandhu కింద ఇచ్చిన ఎకరానికి 5,500 రూపాయలు రెండు సీజన్లో, వానాకాలం సీజన్లో, అలాగే మనకి యాసంగి పంటకి రెండు సీజన్లు ఇవ్వడం అయితే జరుగుతుంది 5,500 రూపాయలు అనేది ఎకరానికి. అటువంటి వారికి మనకైతే చాలా జిల్లాలలో చాలా రైతన్నుల ఖాతాల్లో చూసుకుంటే 100%లో ఒక 70% మందికి రైతు భరోసా డబ్బులు అనేది కరెక్ట్గా పడ్డది. rythu bandhu డబ్బులను ఇంకా 30% రైతన్నుల ఖాతాలో ఆ rythu bandhu డబ్బులు అనేది పోయినసారి మనకి పెండింగ్లోనైతే పడడం అయితే జరిగింది. ఆ పెండింగ్ డబ్బులు అనేది మనకి ఇస్తారా లేదా అన్న దానిపై రాష్ట్ర ప్రభుత్వాన్ని రైతన్నలు కోరగా దానిపైన సిట్ యాక్షన్ తీసుకొని ఎవరికైతే rythu bandhu డబ్బులు అనేది పెండింగ్లో పడిపోయాయో అటువంటి వారందరికీ పెండింగ్ లిస్ట్ అనేది తీసుకొని మనకి ఏదైతే ఈసారి ఇస్తున్న రైతు భరోసా పంపించిన తర్వాత ఆ పెండింగ్ rythu bandhu డబ్బులు అనేది జమ చేస్తామనేది సపరేట్గా అటువంటి డబ్బులు అనేది జమ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. అలాగే అందరూ ఎదురు చూస్తున్న మనకి వానాకాలం సీజన్ పెట్టుబడుల సాయం కింద అలాగే యాసంగి పంటకు సంబంధించిన రెండు సీజన్లకు కలుపుకొని 7,500 రూపాయలు ఎకరానికి మనకి 10 ఎకరాలకి మనకి చూసుకున్నట్టయితే 10 ఎకరాలకి 75,000 రూపాయలు అనేది మనకి రాష్ట్ర రైతన్నుల ఖాతాలో ఏ తేదీ నుంచి జమ చేస్తున్నారు, అసలు జమ చేస్తారా లేదా అన్న దానిపై చాలామంది రైతన్నలు అనేది ఆవేదన వ్యక్తం చేస్తున్న విషయం తెలిసిందే. సో ఇప్పటి వరకు ఈ రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారు. అలాగే పంపిణీ చేసేలోపు ఎంత సమయం అనేది పట్టచ్చు, ఒకవేళ rythu bharosa డబ్బులు అనేది ఏ తేదీ వరకు అయితే జమ అవుతుందని అయితే చాలామంది రైతన్నలు అనేది అపోహలు వ్యక్తం చేస్తున్నారు. సో దీనిపైన సీఎం రేవంత్ రెడ్డి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ మనకి రైతు భరోసాకు సంబంధించిన ఈ డబ్బులు అనేది ఏ తేదీ నుంచి జమ చేస్తున్నారు అనేది కీలక అప్డేట్ అనేది వార్తలు అనేది విడుదల చేయడం అయితే జరిగింది. సో ఈ నెల ఈ 10 రోజులలో మనకి సెప్టెంబర్ నెల 10 రోజులలో ఏ తేదీ నుంచి అయినా రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ స్టార్ట్ చేయడానికి అయితే అవకాశాలు ఉంటాయి. అలాగే మొన్ననే మనకి క్యాబినెట్ మీటింగ్లోనైతే ఈ రైతు భరోసాకి రైతు రుణమాఫీకి సంబంధించిన విషయాలు కూడా మాట్లాడడం అయితే జరిగింది. అలాగే బడ్జెట్ కూడా రైతు భరోసాకు సిద్ధం చేసుకొని ఉందంట. అలాగే ఏదైతే డేట్ ఫిక్స్ కాగానే మనకి వారం 10 రోజులలో ఏ డేట్లో మనకి సెప్టెంబర్ దసరా వరకు ఈ రైతు భరోసా డబ్బులు అనేది పూర్తిగా రాష్ట్ర రైతన్నుల ఖాతాల్లో పెట్టుబడుల సాయం కింద రెండు సీజన్లకి ఒకేసారి 15,000 రూపాయలు అనేది ఈ దసరా లోపు మనకి పంపిణీ చేసే విధంగానైతే రాష్ట్ర ప్రభుత్వం నుంచి సీఎం రేవంత్ రెడ్డి గారు మనకైతే కీలక ప్రకటనలు అనేది చేయడం అయితే జరిగింది. అలాగే ఎవరైతే rythu bandhu కోసం రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతన్న ఖాతాల్లో దసరా లోపు మనకి ఈ నెలలో చివరి వారం లోపు పైసలు అనేది పడడం చాలా అవ్వడంతో పాటుగా దసరా లోపు మనకి ఉన్న అన్ని రైతన్న ఖాతాల్లో ఈ rythu bandhu డబ్బులు అనేది రైతు భరోసా డబ్బులు అనేది పూర్తిగానైతే పంపిణీ చేస్తామని అయితే తెలియజేయడం అయితే జరిగింది. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. వీడియోను ఇంకా లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు మీరైతే చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you guys.